మెడికల్ కాలేజు రెండు రాజకీయ పార్టీలు కొట్లాడుకునే సరిపోయాయి. మేము పీపీపీ అనే ఒక పార్టీ, వీళ్ళు మాత్రం సంతక సేకరణ అని చెప్పి గవర్నర్కి ఇచ్చారు. అయ్యా నువ్వు ఎప్పుడు చేస్తావు దాన్ని అనే విధంగా మాటలు మాట్లాడరు. మీరంతకు మీరే పోట్లాడుకుంటుంటే అది వచ్చేది కూడా రాకుండా అయిపోతుంది. కనుక దయచేసి అన్నట్టుగా మాకు జిల్లా ప్రకటించండి. కేవలం కొంతమంది నాయకులు బంద్ చేసినప్పుడు మాత్రమే రావడం జరిగింది. కొన్ని రాజకీయ పార్టీలు వాళ్ళు ఈ శిబిరానికి తరచుగా వచ్చి మాట్లాడాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎన్డీఏ ప్రభుత్వంలో పోయి ఏం మాట్లాడుతున్నారు, ఏం ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతున్నారా లేదా అనేది.
నిరుద్యోగులకు ఉపాధి కలగాలంటే, నిరుద్యోగులకు ఉపాధి కలగాలంటే జిల్లా ఆదోని జిల్లా, ఆదోని జిల్లా. 2 నిమిషాలు సార్, మనకు ఇప్పుడే ఆదోని వలసలు ఆగాలంటే, వలస వ్యవసాయం అభివృద్ధి చెందాలంటే, ఆదోని ప్రాంతం అభివృద్ధి చెందాలంటే, కర్నూలు పశ్చిమ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే, 5 నియోజకవర్గాల ప్రజలు భవిష్యత్తు
పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడుతాం ఆదోని జిల్లా, పోరాడుతాం ఆదోని జిల్లాను చేసేంత వరకు, పోరాడుతాం ఆదోని జిల్లాను చేసే.
ఇక్కడ విచ్చేసిన మన మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ గారికి, మీడియా మిత్రులకు, అలాగే నా తోటి కారులకు, తోటి కళాకారులకు అభినందనలు తెలియజేస్తున్నాను. మేము ముఖ్యంగా ఇక్కడ మద్దతు కారణం ఏంటి అంటే, సో చాలా వరకు చూస్తూ ఉన్నాం, మనం కర్నూలు వెళ్ళాలంటే మినిమం 100 కిలోమీటర్లు ట్రావెల్ చేయాల్సి వస్తూ ఉంది. ఒక చిన్న పాప, తిరుపతిలో చదువుతున్న చిన్న పాప మంచి ర్యాంకర్, సరైన వైద్యం అనగా తన విద్యను పోగొట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో తను లక్షల మందిని దాటి ఎంసెట్ ర్యాంక్ సాధించగలిగింది, కానీ జస్ట్ 100 కిలోమీటర్లు దాటి ప్రాణం మిగిల్చుకోలేదు. కాబట్టి ఇలాంటి ప్రాణాలు, ఇలాంటి వైద్యులు, ఇలాంటి విద్యార్థులు ఎవరిని మళ్ళీ కోల్పోకూడదని, అలాగే మన ఆంధ్ర నుంచి ఎంతోమంది కళాకారులు, ఎడిటర్లు అయితే కావచ్చు, ప్రొడ్యూసర్లు అయితే కావచ్చు, మన పీపుల్ మీడియా ఫ్యాక్టరీ అధినేత టిజి విశ్వనాథ్ గారు కావచ్చు, మన ఎడిటర్ రోహన్ చిల్లాల గారు కావచ్చు, ప్రవీణ్ రావు గారు కావచ్చు, ఇలా చాలా మంది ఎంతో ప్రతిభావంతులైన కళాకారులు, మూవీ ఆర్టిస్టులు అందరూ వలస వెళ్లాల్సిన అవసరం ఏర్పడతా ఉంది. అంతేందుకు మన చుట్టుపక్కల చాలాసార్లు షూటింగ్స్ జరిగాయి వేరే వేరే మూవీస్వి. అక్కడ పాల్గొన్న వాళ్ళందరూ కర్నూలు వాసులని తెలుపుకునే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే మనకు ప్రత్యేక జిల్లా లేదు కాబట్టి. సో ఆదోని అనే ఉనికి చాటాలంటే ఖచ్చితంగా ప్రత్యేక జిల్లా ఏర్పాటు చేయవలసిన కూడా అన్నది అని అవకాశం ఇచ్చిన నా తోటి కళాకారులకు, ముఖ్యంగా జేఏసీ యాక్షన్ కమిటీ సభ్యులకు నా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జిల్లా పోరాటంలో భాగస్వామ్యం కల్పించేందుకు అవకాశం ఇచ్చిన జాయింట్ యాక్షన్ కమిటీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
మా ఆదోని నుండే కాకుండా ఆదోని మూవీ ఆర్టిస్టులు పత్తికొండ నుంచి కూడా రావడం మాకు సంతోషంగా ఉంది. అంటే మనకి చుట్టుపక్కల ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయో, పత్తికొండ అయితేనేమి, ఆలూరు అయితేనేమి, ఆస్పరి అయితేనేమి, ఎమ్మిగనూరు అయితేనేమి, మంత్రాలయం అయితేనేమి, కౌతాలం అయితేనేమి, అన్ని మండలాల ప్రజలు కూడా ఆదోని జిల్లాగా కోరుకుంటున్నారు. కాబట్టి దయచేసి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక చొరవ చూపించి ఆదోని జిల్లాని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ విధంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఆదోని జిల్లా కాకపోతే ఇంకా దీని కొద్ది ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమాలకు కూడా శ్రీకారం చుట్టామని చెప్పేసి ఆదోని మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరఫున కూడా మేము తెలియజేస్తున్నాం. ఆదోని జిల్లా జేఏసీ కమిటీకి పూర్తి స్థాయిలో మేము మద్దతుగా నిలుస్తామని చెప్పేసి, ఇంకా మునుముందు గతంలో మనకు లక్ష జల ఘోష, మన సమైక్యాంధ్ర ఉద్యమంలో లక్ష జల గర్జన అని చెప్పేసి మనం పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశాం. ఆ ఉద్యమ స్ఫూర్తితో నేడు ఆదోని జిల్లాకై లక్ష జన గర్జనను కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున జన సమీకరణ చేసి అలాంటి లక్ష జన గర్జనను కూడా విజయవంతం చేస్తామని చెప్పేసి కూడా ఈ రకంగా మేము చెప్తున్నాం. కాబట్టి జేఏసీ నాయకులు అయితేనేమి, జేఏసీ నాయకులకు పొలిటికల్ పార్టీలు అన్నీ కూడా మద్దతు ఇచ్చి ప్రజల కోరిక మేరకు ఆదోని జిల్లాను వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
పైన గగనమండలంలో ఆయన ప్రసాద్ అని వరప్రసాద్ అని ఆయన వచ్చి ఇక్కడ ఒక షూటింగ్ కూడా చేయడం జరిగింది. అదే జిల్లా అయితే మొత్తము షూటింగ్ కూడా అనుకూలమైన ప్రాంతం ఈ ప్రాంతం ఆదోని, ఈ చుట్టుపక్కల ఉండేది. ముఖ్యంగా 5 నియోజకవర్గాలు కలిసి మనము జిల్లా ఏర్పాటు చేసుకోవాలి. జిల్లా గురించి ఇప్పటికే 76 సంవత్సరాలు మనకి స్వాతంత్రం వచ్చి ఎన్నో రాజధానులు కూడా మారిపోయినాయి. మద్రాసు నుంచి కర్నూలు, కర్నూలు నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి అమరావతి. మా బతుకు మాత్రం ఇట్లే ఉంది, ఆదోని బతుకు. ఇక్కడ ఉండే ప్రాంతంలో ప్రజలకు కానీ, చదువుకునే పిల్లలు కానీ, కార్మికులకు కానీ చేసుకోవడానికి ఉపాధి లేదు. అలాగే విద్యార్థులు ఏదైనా పై చదువు చదువుకోవాలంటే ఇక్కడ ఎలాంటి సదుపాయం లేదు. అలాగే కార్మికులకు ఏదైనా ఉపాధి ఉంటుంది అంటే ఇండస్ట్రీ లేదు. ఉన్న ఇండస్ట్రీ ఆదోనిలో మూతపడుకుంటూ రావడం జరిగింది. 3 స్పిన్నింగ్ మిల్ ఉండింది, ఈరోజు 3 స్పిన్నింగ్లు కూడా మూతపడడం జరిగింది. అదే జిల్లా సాధన అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఇన్స్టిట్యూట్, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లు కూడా మనకు వస్తాయి. అలాగే ఉపాధికి కావాల్సిన ఇండస్ట్రీ కూడా ఇక్కడ రావడానికి అవకాశం ఉంది. అలాగే గ్రామీణ ప్రాంతంలో ఉండే ప్రజలకు ఉపాధికి కూడా అవకాశాలు లభిస్తాయి.
ఆరోగ్యపరంగా ఒకసారి మనం ఆలోచన చేసుకుంటే మనకుండే ఈ హాస్పిటల్లో అన్ని వసతులు మాత్రం లేవు. స్కానింగ్ చేయాలన్నా బయటకు పోవాలి, ఏదన్నా ఎంఆర్ఐ చేసుకోవాలన్నా బయటకు పోవాలి. అదే జిల్లా అయితే మొత్తం సదుపాయము మెడికల్గా ఇక్కడ వస్తుంది. మరి ఇంతకుముందు కార్మికుల కోసం ఆదోనిలో ఒక ఈఎస్ఐ హాస్పిటల్ కట్టారు. దాదాపు అది రాయలసీమలోనే పెద్ద హాస్పిటల్ అది. దానికి 8 ఎకరాలు 50 బెడ్ హాస్పిటల్ పెట్టి ఈరోజు అది మూతపడింది. అన్నీ మూతపడుకుంటా పోతుంటే ఆదోని ఎట్లా ఈ రకంగా అభివృద్ధి జరుగుతుంది? ఇటీవలే సోషల్ మీడియాలో కార్పొరేషన్ చేస్తాం, 500 కోట్లు ఇస్తామని చెప్పడం జరిగింది. అయ్యా, నువ్వు కార్పొరేషన్ చేస్తే మున్సిపల్ ట్యాక్సులు పెంచుతావు, నీళ్ళ ట్యాక్స్ పెరుగుతుంది, ఇది మళ్ళా మాకు సుంకం ఇవ్వవలసి వస్తుంది కదా. ఇలాంటి ఆలోచనలు విరమించుకొని మీకు చిత్తశుద్ధి ఉంటే డైరెక్ట్గా మాకు జిల్లా ప్రకటించండి. కేవలం కొంతమంది నాయకులు బంద్ చేసినప్పుడు మాత్రమే రావడం జరిగింది. కొన్ని రాజకీయ పార్టీలు వాళ్ళు ఈ శిబిరానికి తరచుగా వచ్చి మాట్లాడాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎన్డీఏ ప్రభుత్వంలో పోయి ఏం మాట్లాడుతున్నారు, ఏం ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతున్నారా లేదా అనేది ఇక్కడ వచ్చి మీరు మాట్లాడితే ఆధునిక ప్రజల్లో ఒక అవగాహన వస్తుంది, ఈ డివిజన్లో కూడా ఒక అవగాహన వస్తుంది. లేకపోతే మీ మీద అనుమానం వస్తుంది. మీరు జిల్లా చేయాలని చిత్తశుద్ధి ఉంటే ఇక్కడ మీరు రావాలి. మీరు రాకుండా అక్కడే ఏదో ప్రకటనలు చేసుకుంటూ కూర్చుంటే ఇది మంచి సాంప్రదాయం కాదు. మీరు తప్పకుండా శిబిరానికి వచ్చి మీ యొక్క వ్యక్తిగత అభిప్రాయం తెలపాలి. ఒకసారి వచ్చినట్టు మాత్రము 100 సార్లు వచ్చినట్లు కాదు ఇది. ఇక్కడ ప్రతిరోజు ఒక్కొక్క వర్గాల నుంచి కూర్చుంటున్నారు. అలాగే ఈరోజు ఆర్టిస్ట్ కూర్చున్నారు, మొన్న కార్మిక విభాగంలో కూర్చున్నారు, అలాగే మన దూదే కులం వాళ్ళు కూర్చున్నారు. మళ్ళీ మీరు వచ్చి వాళ్ళకి సంఘీభావం తెలిపితే వాళ్ళు కూడా మనోభావాలు పెరిగి ధైర్యం వచ్చి ఆదోని జిల్లా సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు ఆదోని జిల్లా వస్తే ఎడ్యుకేషన్ హబ్ వస్తుంది. ఈరోజు లేకపోతే ఒకటే కాలేజ్ మనకి ఉండేది, అది ఒక్క కాలేజ్ తప్ప టెక్నికల్గా కానీ ఏ కాలేజ్ కూడా రాలేదు. ఇప్పుడు మెడికల్ కాలేజ్ అని చెప్పారు. ఆ మెడికల్ కాలేజు రెండు రాజకీయ పార్టీలు కొట్లాడుకునే సరిపోయాయి. మేము పీపీపీ అనే ఒక పార్టీ, వీళ్ళు మాత్రం సంతక సేకరణ అని చెప్పి గవర్నర్కి ఇచ్చారు. అయ్యా నువ్వు ఎప్పుడు చేస్తావు దాన్ని అనే విధంగా మాటలు మాట్లాడరు. మీరంతకు మీరే పోట్లాడుకుంటుంటే అది వచ్చేది కూడా రాకుండా అయిపోతుంది. కనుక దయచేసి అన్ని రాజకీయ పార్టీలకి నేను మనస్ఫూర్తిగా నమస్కారం చేసి చెప్తున్నా, మీ యొక్క అభివృద్ధి కార్యక్రమంలో ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు ఒక మంచి నాయకుడు, విజన్ గల నాయకుడు కనుక ఎన్డీఏకి సంబంధించిన నాయకులు పోయి చంద్రబాబు నచ్చజెప్పి ఈ జిల్లాని తీసుకొస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే మీరు కేవలం ఏదో వస్తున్నారు. ఇప్పుడు మాకు మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన ఏదో జిల్లా సాధించారా, ఎందుకంటే ఈ ప్రాంతవాసి, కర్నూలు నుంచి ఇప్పుడు జిల్లా ప్రెసిడెంట్ అయ్యారు. అయ్యా జిల్లా ప్రెసిడెంట్ గారు, మీరు కూడా ఈ శిబిరానికి వచ్చి ఆదోని చుట్టుపక్కల ఉండే మనోభావాల్ని అర్థం చేసుకొని ఇక్కడ మీ వాయిస్ ఇవ్వాలని చెప్పి ఈరోజు ఇక్కడ జేఏసీ తరఫున మీకు మనవి చేసుకుంటున్నా. అలాగే అందరూ ముందుకు రావాలి. మొన్న బంద్ చేసినప్పుడు ఎలాగ వచ్చారో ఆ రకంగా డైలీ ఒకరోజు ఇచ్చిపెట్టి ఒకరోజు మీ నాయకులు ఒక్కొక్కరు పంపించండి, ఒక్కొక్క కౌన్సిలర్ని పంపించండి, ఒక్కొక్క మండల అధ్యక్షుని పంపించండి, పట్టణ అధ్యక్షుని పంపించండి. మీరు పంపించకుండా ఈ కార్యక్రమం చేయడం మంచిది కాదు. అభివృద్ధి జరగాలంటే మనకు జిల్లా రావాలి. అలాగే వ్యవసాయం అభివృద్ధి జరగాలంటే నీళ్లు కావాలంటే మన ప్రాజెక్టులు కూడా 76 సంవత్సరాలు అయితే కూడా ఈరోజు ఆలూరుకి వేదావతి ప్రాజెక్టు మీరు చేయలేకపోయినారు. అలాగే మనకు ఉండే ఎల్ఎల్సి ప్రాజెక్టు దాన్ని అభివృద్ధి చేయలేకపోయారు, గుండ్రేవు ప్రాజెక్టు చేయలేకపోయారు, ఆర్డిఎస్ ప్రాజెక్టు చేయలేకపోయారు. మళ్ళీ 76 సంవత్సరాలు అయితే కూడా మీరు ఒక ప్రాజెక్ట్ అయినా చేపట్టినారా అని చెప్పి ఇక్కడ ఉండే ప్రజా నాయకులకు, ప్రతినిధులకు నేను ప్రశ్నిస్తున్నా. ఒక ఇండస్ట్రీ కూడా తీసుకురాలేదు. కేంద్ర ప్రభుత్వం కూడా మేము చెప్తున్నా, ఇక్కడ కేంద్ర ప్రభుత్వం సంబంధించిన ఇండస్ట్రీ ఈ ఆలూరు బాగా వెనుకబడిన ప్రాంతం, ఆదోని మధ్యలో ఒక ఇండస్ట్రీ పెట్టి ఇక్కడ చదువుకున్న అబ్బాయిలకు ఉద్యోగ అవకాశం కల్పించాలి. అలాగే సినిమా ప్రొడ్యూస్ చేసుకుని మనం చేసుకుంటున్నా, అయ్యా ఈ ప్రాంతం వచ్చి మీరు షూటింగ్లు చేయండి, మా మంచి మంచి ఆర్టిస్టులు ఉన్నారు, మాకు మంచి మంచి ఆర్టిస్టులు చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా అవకాశం ఇవ్వాలని చెప్పి కేవలం ఏదో హైదరాబాదు, వైజాగ్ మీరు షూటింగ్ చేసుకుంటూ కూర్చుంటే అది కాదు. ఇక్కడ కూడా రండి, కనీసం ఇక్కడ ఉండే ప్రాంతాన్ని విజిట్ చేసి షూటింగ్ చేయడానికి అవకాశాలు ఉండి ఇది చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. అలాగే అన్ని విషయాలు కూడా డైలీ ఒక విషయం మాట్లాడుతూనే ఉన్నాను. ఈరోజు ఏఎస్ఐ హాస్పిటల్ గురించి మాట్లాడాను, ఈరోజు ఆర్టిస్టులు కూర్చున్నారు కనుక వాళ్ళ విషయం మాట్లాడినాను. మనకు ఒకటే సాధన, జిల్లా కావాలి. జిల్లా తప్పితే వేరే మోక్షం లేదు. కనుక అందరు ఎమ్మెల్యేలు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ అందరూ ఇక్కడ వచ్చి సంఘీభావం తెలపాలని చెప్పి మనవి చేసుకుంటున్నా. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే ఆదోని.